ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా జూలై నెల 25వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన గురించి శ్రద్ధ చూపే దేవుడు. మన గురించి శ్రద్ధ చూపే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుడుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన గురించి శ్రద్ధ వహిస్తున్నాడు. కాబట్టి మనం ఆందోళన అన్నిటినీ ఆయనపై పెట్టమని ఆ ప్రియ ప్రభు మనం ప్రోత్సహిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మన అవసరాల గురించి ప్రియ ప్రభు ఎంతగానో శ్రద్ధ వహిస్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు అంటాడు. మనకున్న ఆందోళనలు, భయాలు, సమస్యలు అన్నీ ఆయనకు అప్పగించాలని ఈ వచనం ద్వారా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఏ చింతలో, ఏ వేదనలో, ఆందోళనలో, భయంలో, సమస్యలో ఉన్నావో దేవుని బిడ్డ, ఈ సమయంలో మన చింత, మన వేదన ప్రభు మీద వేద్దాం. ఎందుకంటే మన పట్ల ఎంతో ప్రభు శ్రద్ధ కలిగి ఉన్నాడు. మన భారాలు ఆయనపై వేయడం ద్వారా మనం ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండగలం. మన మీద వేసుకున్నట్లయితే మనం ఆందోళనలో, భయములో, అధైర్యంలో ఉంటాం. కానీ ప్రభు మీద మన చింత, మన భారాలు, మన సమస్యలు వేసినప్పుడు మనం ఎంతో ప్రశాంతంగా, నెమ్మదిగా ఉండగలం. దేవునిపై నమ్మకం ఉంచి మన ఆందోళన ఆయనకు అప్పగించడం ద్వారా ఆయన ఇచ్చే శాంతిని అనుభవించగలం. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు. దేవుని స్తోత్రం. అమెరికా మాజీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అబ్రహాం లింకన్ గారు అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు బాగు చేయవలసిన ఒక దేశాన్ని నడిపించే బాధ్యత ఆయనకు వచ్చింది. లింకన్ గారు ఒక జ్ఞానగల నాయకుడిగా, ఒక ఉన్నతమైన విలువలు గల స్వభావం ఉన్న వ్యక్తిగా అయ్యే వరకు అయితే ఆయనకు చెందిన విషయాల్లో పునాదిలా ఉన్న ఒక అంశం ఉంది. తన చేతిలో ఉన్న పనికి ఆయన సరిపోడు అనే అవగాహన అతనికి ఉంది. అంటే ఈ యొక్క నాయకత్వం జరిగించేంత ఆ అర్హత, అవగాహన నాకు లేదు అన్నటువంటి విషయంలో, ఆ కొద్ది విషయంలో ఆయన ప్రతిస్పందన లింకన్ గారు చెప్పేవాడు. నేను మోకాళ్ళ మీద పాడడం తప్పించి మరో చోటకి వెళ్ళడానికి ఏమీ లేదని నాకు ఒప్పుదల కలిగింది. నా సొంత జ్ఞానం నాకు సంబంధించిందంతా ఆ రోజుకు కొదువుగా ఉండేది. కనుక ప్రతి దినం అబ్రహాం లింకన్ గారు దేశం కోసం, దేశ పరిస్థితుల కోసం చేయాల్సిన కార్యాల విషయంలో ఆయన దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడంట. అబ్రహాం లింకన్ గారు గొప్ప ప్రార్థనాపరుడు. ప్రార్థనతోనే ఆ దేశాన్ని చక్కగా ఏలుబడి చేశాడు. అధికమైన జీవితం సవాళ్ళలో ఉన్నప్పుడు మన సొంత జ్ఞానము, తెలివితేటలు లేదా శక్తి యొక్క తీవ్ర పరిమితులు ఎదురైనప్పుడు లింకన్ గారు ఎలాగే ఎటువంటి పరిమితులు లేని ఏకైక ప్రభు అయిన యేసు ప్రభు మీద పూర్తిగా ఆధారపడగలం. దేవుడి బిడ్డ లింకన్ గారు ఎలాగైతే తన సైన్యం మీద, తన డబ్బు మీద, తన జ్ఞానం మీద ఆధారపడకుండా ప్రభు మీద ఆధారపడ్డాడు. తన బాధ సమస్య అంతా కూడా ప్రభు మీద వేశాడు. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ, నువ్వు ఏ చింతతో ఉన్నావో, ఏ వేదనతో ఉన్నావో, మీ గురించి చింతించే మరి వేదన పడే ప్రియ ప్రభు మనకున్నాడు గనక మన చింత వేదన ప్రభు మీద వేద్దాం. ఈ విధంగా ఆధారపడడం గురించి పేతురు భక్తుడు రాస్తుడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత ఆయన మీద వేయుడు అంటాడు, హెచ్చరిస్తున్నాడు. దేవుని పిల్లల పట్ల దేవుని ప్రేమ, ఆయన పరిపూర్ణత శక్తితో జత అయినప్పుడు మనం మన బలహీనతలతో ఆయన వద్దకు చేరడానికి ఆయన పరిపూర్ణమైన వ్యక్తిగా ఉంటాడు. ప్రార్థనా సారాంశం ఇదే. మనం మనం మన ప్రభు అయిన యేసును గుర్తిస్తూ ఆయన వద్దకు మనం వెళ్ళాల్సిన వారం ఉంటాం. మనకు ఉన్న ఒకే ఒక మార్గం ఎవరంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. ప్రార్థనలో మోకాళ్ళ మీద దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం పట్టుకొని మీరు వెళ్ళండి. మనం అసంపూర్ణము, ఆయన శాశ్వతంగా చాలినవాడని గుర్తిస్తూ ఆయన వద్దకు మనం వెళ్ళాలి. ప్రభు దగ్గర తప్ప మన సమస్యకు, మన చింతకు, వేదనకు ఎక్కడ కూడా మార్గం లేదండి. ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదని లింకన్ గారు భావించి ఒప్పుకున్నాడు. మన పట్ల దేవుని మహా సంరక్షణ గురించి ఆలోచించినప్పుడు అది ఒక మంచి, అది అద్భుతంగా ఒక మంచి వార్తగా ఉంటుంది. కనుక దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయం వాగ్దానం పట్టుకొని మోకాళ్ళ మీద ప్రభు సన్నిధి వెళదాం. మన చింతలు, వేదనలు, సమస్యలు ప్రభు మీద వేదం. ఆయన భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన కోసం ఎంతగానో శ్రద్ధ వహిస్తున్నాడు. దేవుని బిడ్డారా, ఆ ప్రభుపై యేసు ప్రభువులు ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన ఆయన, మా పట్ల నువ్వు ఎంతో శ్రద్ధ వహిస్తున్నావు తండ్రి. ఈ లోకంలో ఎవరు కూడా మా కోసం మరి శ్రద్ధ వహించేవారు, మమ్మల్ని పట్టించుకునేవారు లేరు ప్రభా. నీ బిడ్డలమైన మాము నిన్ను ఆశ్రయిస్తున్నావు నాయన. ఆనాడు అబ్రహాం లింకన్ గారు తన నాయకత్వంలో నాయన మరి అమెరికా దేశం విషయంలో ఆయన ఎంతగానో తన మరి ఆ బాధ్యతలన్నీ నిర్వహించడంలో జ్ఞానాన్ని నడిపింపు నీ సన్నిధిలో మోకాళ్ళ మీద వెళ్ళినట్టుగా నీ బిడ్డలమైన మేము మా కుటుంబాలు, మా సమస్యలు, మా సంఘ సమస్యలు, అన్ని విషయాలు నాయన నీ దగ్గరికి మోకాళ్ళ మీద రావడానికి నేర్పించండి తండ్రి. ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదంగా ఈ వర్తమానాలు అభిషేకించున్నాను. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ బాగుగా దీవించండి. అతని దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బట్టి బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ వాళ్ళు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే రోగాలతో బాధపడుతున్నారో ఇప్పుడే ఆయన ఎమర్జెన్సీలో ఇంటెన్సివ్ కేర్ ఉంచబడి నాయన ఆ యొక్క క్యాన్సర్స్తో, ఫిట్స్తో, నాయన స్కిన్ ఎలర్జీలతో, నాయన మరి ఆయా వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ బలమైన కార్యం జరిగించుకుని స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి.
మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాల మురికి వాళ్ళు జరుగుతున్న ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసునం దాసురాను విధవరాను దిక్కులేని బిడ్డలను తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి నాయన. నీ స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు అద్భుతంగా ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ రక్తం చేయండి నాయన. ఉదయం బయలుదేరి రాత్రి గృహం చేరు పర్యంతం నీ బిడ్డలు నీ కృపలో భద్రపరచమని, ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదం తప్పించమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.